తెలుగుదేశం అధినేత చంద్రబాబును పలువురు పార్టీ నేతలు హైదరాబాద్లోని నివాసంలో కలిశారు. ఎన్నికల లెక్కింపు సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. చింతమనేని ప్రభాకర్, చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, అఖిలప్రియ, నూజివీడు తెదేపా అభ్యర్థి పార్థసారథి, ప్రత్తిపాడు తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి రామాంజనేయులతో పాటు అనపర్తి భాజపా అభ్యర్థి రామకృష్ణారెడ్డి చంద్రబాబుతో సమావేశమయ్యారు. పోలింగ్ సరళి, కౌంటింగ్ నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు.
అందరూ కూడా చాలా ఉత్సాహంగా వారి వారి అనుభవాలను కూడా చెప్పడం జరిగింది. నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఓటింగ్ ప్యాటర్న్ కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఉత్సాహంగా ఖచ్చితంగా ప్రజలు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టబోతున్నారు అనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజలు నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు లైన్లో నిలబడి ఓటేసినటువంటి నేపథ్యం నాలుగో తారీఖుతో ఒక నియంత పాలన ముగియబోతా ఉన్నది.
ఊరికే మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చాము. ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆయన, ఒకసారి కలిసి బొకే ఇచ్చి విశేష చెప్దామని వచ్చాం.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది టీడీపీ?
మీరు ఊహించినంత, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి అందనంత వస్తుంది. అధికారంలోకి కూటమి రాబోతుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.